Health. reboot your body omega 3 oil extracted from algae strong heart sharp mind healthier you அந்த కి అందరికీ స్వాగతం அந்த நாடி வைத்தியம் మాట எப்படின்னு విన్నారా అసలు ఈ జనరేషన్ కంటే నాడీ వైద్యం అంటే అసలు ఏంటో తెలియదేమో ఒకప్పుడు మన నాడిని కొన్ని సెకండ్ల పాటు హోల్డ్ చేసి మనకి ఏ డిసీజెస్ ఉందో ఏంటో అని చెప్పేవాళ్ళు కొంతమంది ఫేస్ చూసి కూడా మీకు ఈ డిసీజ్ రాబోతుంది మీరు ఇది ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్పేవాళ్ళు మరి నాడీ వైద్యం ఎక్కడికి వెళ్ళిపోయింది మన భారతీయ వైద్యంలో నాడీ వైద్యం అనేది చాలా ప్రాముఖ్యత ఉంది ఇప్పుడు ఆ నాడీ వైద్యాన్ని ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు అయితే ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు దిలీప్ కుమార్ గారు ఖ్యాతన్ ఆరోగ్య కేంద్రం నుంచి ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద ఆక్యుపంచర్ అండ్ న్యాచురల్ సైన్సెస్ కూడా సో మాట్లాడేద్దాం నమస్తే అండి సో ప్రత్యేకంగా మీరు నాడీ వైద్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు నాడీ వైద్యాన్ని ఇంకొక ప్రాక్టీస్ చేస్తున్నారు అని మాకు మా వరకు వచ్చింది సో అసలు ఈ నాడీ వైద్యాన్ని ఎంచుకోవడంలో అంటే మీ మోటివ్ ఏంటి అంతరించిపోతుంది లేదా తక్కువ ఖర్చు అందరికి అందించాలని మోటివా లేకపోతే ఇంకేదైనా ఏమైనా ఉందా అంటే స్ట్రాంగ్ రీజన్ వచ్చేసి ఇక్కడ మై సెల్ఫ్ నాకు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ షుగర్ వచ్చింది అప్పటికి నాకు నేను మంచి మెడికల్ ఫీల్డ్ ఉన్నా కాకపోతే టాబ్లెట్ వేసుకునేది తగ్గకపోయేది కాదు ఎంతసేపు టాబ్లెట్ వేసుకునేది నా అలవాట్లు ఎలా ఉండేదంటే టైంకి నిద్ర కానీ ఫుడ్ కానీ టైంకి ఉండేది కాదు బిజీ లైఫ్ ఉండేది ఇంకా డబ్బులు లోకేమన్నట్టు బతికినట్టు రోజులు అనమాట అలాంటి టైంలో ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా సరే షుగర్ అనేది కంట్రోల్ కాకపోయేది అయితే మా తాత ముత్తాతలు నేర్పించిన ఒక విద్య నాకు ఎప్పుడు నా సబ్ కాన్షియస్లో నా మైండ్లో ఎప్పుడు ఉండేది అనమాట అయితే మా నాన్నగారు ఎనభై ఏళ్ళు ఇప్పటికీ ఆయన నాడి చూసి వైద్యం చేస్తారు అలాంటి విద్య మా తాత ముత్తాతల నుంచి వచ్చిన విద్యని అసలు దాన్ని మర్చిపోలేక దాన్ని అలాగే పట్టుకుంటూ కూడా నా బాడీని నేను సెట్ చేసుకోలేకపోయాను వన్స్ ఎప్పుడైతే నా వా నాడి వైద్యం నాది నా మీద నేను ఎక్స్పెరిమెంట్ చేసుకుని నాడి ఏం చెప్తుంది నేను అసలు ఎందుకు షుగర్ తగ్గట్లేదు ఇవన్నీ ఎక్స్పెరిమెంట్లకు మంచి డీప్ రీసెర్చ్కి వెళ్ళిన తర్వాత ఒక సొల్యూషన్ దొరికింది నా బాడీ అంటే నా బాడీలో నాడి వ్యవస్థను బట్టి నా లైఫ్ స్టైల్ నేను మార్చుకున్నాను టాబ్లెట్ మానేశాను టాబ్లెట్ మానేసింది కాకుండా నేచర్ ఏం చెప్తుంది నేచర్ యొక్క టైమింగ్స్ ఏంటి నేచర్లో పంచభూతాల తత్వం మన బాడీ మీద ఎలా ఎఫెక్ట్ పడతాయి నాడి చూసేసి వైద్యం చేసే విధానం అసలు ఏం చెప్పింది నాడి వైద్యం ఆయుర్వేద వైద్యం ఏం చెప్పింది ప్లస్ పంచభూతాలు ఏం చెప్తున్నాయి ఇప్పుడు నేను ఆక్యుపెంచర్ కూడా చేస్తున్నా యాక్యుపెంచర్లో కూడా నాడి వైద్యం అనేది ఉంది ఆ యాక్యుపెంచర్లో నాడి వైద్యం ఏం చెప్తుంది ఇవన్నీ బేస్ చేసుకుని చూస్తే నాకు షుగర్కి పర్మనెంట్గా సొల్యూషన్ దొరికింది అందుకని నా లైఫ్లో రియలైజ్ అయింది కాకుండా ఇది ఇంకా పది మందికి చేయాలి అనే ఉద్దేశంతో మా పూర్వ మా తాత ముత్తాతలు చేసిన వైద్యాన్ని మళ్ళీ ముందుకేసుకుంటూ మొత్తం మళ్ళీ మా నా దగ్గర ఉండి అన్ని స్టడీ చేస్తూ ఈ వైద్యాన్ని దేశం అంటే మన ప్రజలకు కావాలి ఇలాంటి వైద్య విధానం ఒకటి ఉందనేది కూడా చాలా మందికి తెలియదు కాబట్టి కొన్ని కొన్ని డయాస్లో నేను అంటే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ కూడా ఈ నాడి వైద్యాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ పోయేసరికి ఆయుర్వేదమైన మీద నేచర్ మీద మంచి గ్రిప్ వచ్చింది దాన్ని బేస్ చేసుకుని నాది నేను మంచి పెట్టుకుంటుంది కాక పది మందికి జనాలకు కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి చాలా మంది పేషెంట్స్ కి వైద్యం చేయడం జరుగుతుంది జస్ట్ నాడి చూసి వైద్యం అంటే ఎలాంటి టెస్ట్లు ఉండవు కొంతమంది రిపోర్ట్స్ తీసుకొని వస్తారు అవన్నీ బయట పెట్టారండి అని చెప్తానమాట అంటే అలాంటి సిస్టమ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎగ్జాంపుల్ ఒక వందేళ్ళకి తీసుకుంటే ఏ మిషనర్ లేదు ఏ ల్యాబ్ లేదు ఏమీ లేవండి అసలు మరి అంత ముందు కూడా రోగాలు ఉన్నాయి జనాలు ఉన్నారు డాక్టర్లు ఉన్నారు ఉన్నారు ఎలా మరి అప్పుడు వైద్యం చేసేది ఇప్పుడు అంటే ఎంఆర్ఐ స్కాన్ వచ్చింది బ్లడ్ టెస్ట్లు వచ్చినాయి వందేళ్ళ కిందికి వెళ్ళి మరి అప్పుడు కూడా మెడికల్ సిస్టమ్ ఉంది ఆయుర్వేద వైద్య విధానాలు అన్నీ ఉన్నాయి మరి ఎలా ఐడెంటిఫై చేసేది సూపర్ఫిషియల్ అంటే మనం అనుకుంటున్న టెక్నాలజీ పెరుగుతుంది పెరుగుతుంది మనం అనుకుంటున్నాం కానీ మనం ప్రతిదానికి ఒక మిషనరీ మీద డిపెండ్ అవుతున్నాం అనేది మర్చిపోవద్దు ఎందుకంటే ఎప్పుడైతే డిపెండెన్సీ వస్తుందో మన స్వయంగా మన ఆలోచన శక్తిని కూడా మనం మర్చిపోతాం మిషనరీ ఆలోచించడం మొదలు పెడుతుంది ఒక మిషనరీని కూడా ఒక మనిషి క్రియేట్ చేసిన ఒక బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా పోతుంది చాలామంది జనాలకు అంటే ఒక షుగర్ టెస్ట్ మిషన్ కనుక్కొని షుగర్ ఇంతుందని చెప్తుంది కానీ నాడి పట్టుకుంటే మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి మీ డైజెషన్ సిస్టమ్ ఎలా ఉంది ఎందుకు మీకు షుగర్ లెవెల్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి నాడి పట్టుకుంటే చెప్పవచ్చు ఎందుకు నాడి పట్టుకునే వాడి మీకు బీపీ ఎక్కువ ఉంది మీకు కొలెస్ట్రాల్ ఉన్నాయి మీకు హార్ట్ మీద ఇంత ప్రెషర్ ఉంది బ్రెయిన్ మీద ఇంత ప్రెషర్ ఉంది అని నాడి వ్యవస్థను బేస్ చేసుకుని చెప్పగలుగుతున్నాం అంటే చూస్తూ చూస్తూ ఒక ఒకటే పనిగా అంటే టెక్నాలజీని డిపెండ్ అవ్వకుండా ఎప్పుడైతే మనం జీవిస్తామో ఎప్పుడైతే నేచర్కి మనం దగ్గర ఉంటామో ఎప్పుడైతే మనం ఈ ఆయుర్వేద మూలాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నిటిని మనం అవపోసన పడితే ఖచ్చితంగా మనకు ఒక రూట్ దొరుకుతుంది ఆ రూట్ కాస్ట్ బేస్ చేసుకునే నాడి వైద్యం అనేది చేయడం జరుగుతుంది కోల్డ్ నుంచి క్యాన్సర్ వరకు గుర్తించి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా చాలా సులువుగా తగ్గించే వైద్య విధానం అనేది ఈ ఈ లో ఉంది అనేది అవగాహన అనేది జనాలకు కావాలి మీరు అన్నట్టు పట్టుకుంటేనే షుగర్ ఎంత ఉందో తెలియచ్చు క్యాన్సర్ వరకు కూడా చూడొచ్చు మరి మెడికేషన్ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అక్కడే వస్తుంది కదా అయితే అయితే మెడికేషన్ దీనిలో ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కిడ్నీ బాగాలేదనుకోండి కిడ్నీ పని ఏంటి బ్లడ్ని ప్యూరిఫై చేయడం ఆ బ్లడ్ ఎప్పుడైతే ప్యూరిఫై అవ్వదో అక్కడ ఏం తయారవుతుంది ఆ బ్లడ్లో ఉండే ఇన్ఫెక్షన్స్ ఎక్కడెక్కడ డిపాజిట్ అవుతున్నాయి ఆ ఇన్ఫెక్షన్స్ అంతా కూడా ఒక టిష్యూని పాడు చేస్తుందా ఒక ఆర్గాన్ని మనం పాడు చేస్తుందా ఆ చెడిపోయిన బ్లడ్ సిస్టమ్ని మనం ఒక లివర్కి అనుకోండి లివర్ దగ్గర ఆ బ్లడ్ అంతా కూడా చెడిపోయిన బ్లడ్ అంతా లివర్ చుట్టూ పేరుకుపోయిందంటే లివర్ క్యాన్సర్ వస్తుంది లివర్ సోరీ అంటే చాలా డిసీజెస్ ఉన్నాయి ఇలా అంటే కొన్ని డిసీజెస్ ఎట్లా ఉంటాయంటే ఈ ఎప్పుడైతే బ్లడ్లో ప్యూరిఫై ఎప్పుడైతే ప్రాపర్గా జరుగుతుందో ఎలాంటి డిసీజ్ ఉంటుంది ఎప్పుడైతే బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ వస్తాయో ఒక్కొక్క సెల్లు ఒక్కొక్క టిష్యూ ఒక్కొక్క ఆర్గన్ డ్యామేజ్ అవుతుంది ఆయుర్వేద వైద్యం వైద్య విధానం ఏం చెప్తుంది అంటే నాడి వ్యవస్థ ఏం చెప్తుంది అంటే నాడి పట్టుకుని నింబడే మనకు ఆ రూట్ కాస్ తెలుస్తుంది ఎక్కడ కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ వస్తుంది అంటే కిడ్నీ అంటే ప్రాపర్గా బ్లడ్ అనేది ప్యూరిఫై చేయలేకపోతుంది ఎలా అయితే కిడ్నీ నార్మల్ ఫంక్షన్ చేస్తుంది దానికి రూట్ కాస్ కనుక్కుంటుంది కనుక్కొని కిడ్నీకి సంబంధించిన కొన్ని మూలికలు ఉంటాయి ఎగ్జాంపుల్ పల్లెరు అని ఉంటారు చిన్న పల్లెరు పెద్ద పల్లెరు పల్లెరు కాయ అంటే చాలా ఆరుదుగా దొరుకుతుంది ఆ పౌడర్ని రెగ్యులర్గా తీసుకుంటే కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి అంత మిరాకిల్ యొక్క జస్ట్ ఒక సీడ్ అనమాట ఒక చిన్న చిన్న సీడ్ చిన్న పల్లెరు కానీ ఇట్లా ఏనుగు పల్లెరు కానీ అంటాం అంతా అదొక్కటి కిడ్నీని బ్లడ్ ని ప్యూరిఫై చేయడమే కాకుండా కిడ్నీకి స్ట్రెంత్ అని ఇస్తుంది ఎప్పుడైతే ఆ బ్లడ్ సెల్స్ అన్ని మారింది అనుకోండి ఆటోమేటిక్గా కిడ్నీకి సంబంధించిన ఒక వంద రోగాలు కూడా మటుమాయమైపోతాయి ఆ రూట్ కాస్ట్ చెప్తుంది అనమాట వైద్య విధానం నాడీ వైద్య విధానం అనేది లోపల ఉండే పంచభూత తత్వాన్ని బేస్ చేసుకుని పిత్త కఫని బేస్ చేసుకుని రూట్ కాస్ట్ ఎక్కడ ప్రాబ్లం ఉంది దానికి మాత్రమే వైద్యం చేయాలని చెప్తుంది దాని రూట్కి మాత్రమే మెడిసిన్స్ ఇస్తుంది అనమాట కాబట్టి మనకు కొన్ని తెలియక కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి లోపల కానీ చెప్పడం రాదు అవి సెన్స్ అవ్వడం రాదు చాలా మంది ఏం చేస్తారంటే నేను లివర్ టెస్ట్ చేసుకున్న బాగానే ఉంది కానీ జాండీస్ ఉంటాయి కొంతమంది కిడ్నీ టెస్ట్ బాగానే చేసుకుంది కిడ్నీ టెస్ట్ నాకు బాగానే ఉందండి బ్లడ్ టెస్ట్ చేసుకున్న కిడ్నీ టెస్ట్ చేసుకున్న నార్మల్ ఉందండి మీరు కిడ్నీ ప్రాబ్లం అంటే మళ్ళీ కిడ్నీకి రిలేటెడ్ సంబంధించిన బోన్ రిలేటెడ్ బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఇవన్నీ రూట్ కాస్ ఎక్కడ అని చెప్పేసి చూస్తే కిడ్నీలో ఉంటుంది కానీ కిడ్నీ టెస్ట్ చేసేసి నార్మల్ ఉంటుంది చాలా మంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ సార్ నేను అన్ని టెస్ట్లు చేపించిన సార్ నార్మల్ ఉంది కానీ నాకు బ్యాక్ పెయిన్ మాత్రం తగ్గట్లేదు బ్యాక్ పెయిన్ తగ్గాలంటే ఒక డైజెషన్ సిస్టమ్ బాగుంటే సరిపోతుంది ఒక డైజెషన్ సిస్టమ్ ఎప్పుడైతే బాగుంటుందో నైంటీ పర్సెంట్ డిసీజెస్ కూడా రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది అనమాట ఎప్పుడైతే డైజెషన్ సిస్టమ్ పాడవుతుందో నైంటీ పర్సెంట్ డిసీజెస్ వచ్చేదానికి రెడీగా ఉంటుంది ఈ అవేర్నెస్ అనేది రావాలి డైజెషన్ మీద మనకు ఒక అవేర్నెస్ వచ్చిందనుకోండి మనం ఏం తింటున్నాం ఎలా తింటున్నాం ఏ టైంలో తింటున్నాం ఏ టైంలో నిద్రపోతున్నాం అనేది ఒక అవగాహన కూడా వస్తుంది అనమాట నేచర్ అనేది ఇదే చెప్తుంది నాడు వ్యవస్థ కూడా ఇదే చెప్తుంది ఆయుర్వేద వైద్యం కూడా ఇదే చెప్తుంది ఓకే ఎలా తినాలో ఎలా పడుకోవాలో అంటే టైమింగ్స్ ఉంటాయి అండి ఇప్పుడు ఎగ్జాంపుల్ గా దానికి ఒక టైమింగ్ చెప్తాను నేచర్ ఏం చెప్తుంది సింపుల్ లాజిక్ మీద చూద్దాం ఓకే పల్లెటూరులో ఇప్పటికి చెంబు పట్టుకొని బయటికి వెళ్తారండి ఏ టైంకి వెళ్తారు మార్నింగ్ మార్నింగ్ అంటే తెల్లవారుజామునే వెళ్ళిపోతారు ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు లార్జ్ ఇంట్రెస్ట్ చేయని యొక్క టైమింగ్ అనమాట అది అంటే ఉదయమే నేచరు ఆ యొక్క లార్జ్ ఇండస్ట్రీని క్లీన్ చేసుకోవాలి మనము ఈ కాలకృత్యాలు అన్ని కూడా ఆ టైంలో వెళ్ళాలని నేచర్ చెప్తుంది తెల్లవారుజామున పట్టుకుని బయటికి వెళ్ళిపోయేది అంటే ఆ ఒక టైమింగ్ ఏదైతే ఉందో ఆ టైమింగ్ ఇప్పుడు మనం పాటిస్తున్నామా ఎందుకు పాటించట్లేదు వాష్రూమ్స్ అన్ని మన ఇంట్లో అయిపోయేసరికి ఏ టైం కన్నా వెళ్దాంలే అని చెప్తుంది కానీ నేచర్ అలా చెప్పట్లేదు తెల్లవారుజామున ఖచ్చితంగా కాలకృత్యాలు అనేది మోషన్కి వెళ్ళేసి క్లీన్ అయ్యి రెడీ అవ్వాలని చెప్తుంది అంటే ఈ సెవెన్ టు నైన్ మధ్యలో స్టమక్ టైం ఎప్పుడైతే ఫ్రీగా మోషన్కి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఎంబడే పల్లెటూర్లు ఇప్పటికి చూస్తే రైతులందరూ కూడా ఎంబడే మంచిగా సాలిడ్గా తింటారండి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలు దోశలు తినారండి ఇప్పటికీ కూడా వాళ్ళు అన్నం వేసుకొని మంచిగా కడుపు నిండా కారం వేసుకుని అయినా సరే కడుపు నిండా తింటారు ఏ మాత్రం కొద్దిగా తక్కువ తినరు మార్నింగ్ టైంలో హెవీగా తింటారు ఈ ఎప్పుడైతే స్టమక్ టైంలో మనం కడుపు నిండా తింటామో డే అంతా ఏదో ఒక వర్క్ చేస్తుంటాం కాబట్టి ఈ యాక్టివిటీల మన జటరాగ్ని అనేది యాక్టివేట్ అయ్యి జీర్ణం అవుతుందండి ఎప్పుడైతే ప్రాపర్గా మనం తిని ఏదో ఒక యాక్టివిటీలో ఏదో ఒక పని మీద ఉన్నప్పుడు జీర్ణశక్తి అనేది చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది కాబట్టి ఈజీగా డైజెషన్ అవుతుంది డైజెషన్ ఈజీగా అవ్వడం వల్ల ఎలాంటి క్రానిక్ డిసీజెస్ అనేవి రావు నేచర్ ఇది చెప్తుంది కానీ ఎంతమంది పాటిస్తున్నారండి ఈ టైమింగ్స్ని ఈ టైమింగ్స్ యొక్క విలువ నేచర్ ఏ చెప్తుంది వరకు నైన్ టెన్ చీకటి అవుతుంది అంటే చూడండి పశువులన్నీ చీకటి సాయంత్రం అవుతుందంటే పశువులన్నీ ఆటోమేటిక్గా షెడ్కి వెళ్ళిపోతాయి వెలిసి తినవండి ఇంక నైట్ పూట ఏ ఆవు తిన్నాయా ఏ జంతువులైనా నైట్ పూట తింటున్నాయా చూడండి ఒకసారి అబ్జర్వ్ చేస్తే నైట్ టైంలో ఏ యానిమల్స్ కూడా తినవండి ఒక మనుషులు తప్ప అర్థం చేసుకోవాలి నైట్ టైంలో లో తినడం వల్ల నైట్ టైంలో లో హెవీ డైట్ చేయడం వల్ల ఎన్ని వస్తున్నాయి అనేది ఒక అవేర్నెస్ రండి ఎప్పుడైతే నైట్ టైంలో లో లైట్ వెయిట్ ఫుడ్ అంటే ఈజీగా వన్ అవర్ లో టూ అవర్స్ లో డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకుంటే ఎలాంటి డిసీజెస్ లేవండి ఓకే చూడండి చాలా మంది హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లేట్ నైట్స్ తినడం లేకపోతే ఎక్కువగా బయట దొరికే జంక్ ఫుడ్ తినడం వల్ల షుగర్ వచ్చిందని కానీ లేకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్ చే ఫేస్ చేస్తున్నాము హెల్త్ ప్రాబ్లమ్స్ అని కూడా చెప్తూ ఉంటారు నిజంగా మనం ఎప్పుడు తినాలి ఏం తినాలి ఏం తింటున్నాము ఎప్పుడు పడుకుంటున్నాము దీని మీద చాలా వరకు డిపెండ్ అయి ఉంటాయి అన్ని డిసీజెస్ కూడా సార్ ఏవైతే మెన్షన్ చేశారో వాటిని పూర్తిగా అవాయిడ్ చేయండి మాకు బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ అండి